ఫ్రెండ్స్, ఇక పెయిడ్ వెబ్సైట్స్ అన్నీ మర్చిపోండి, వియో, జెమినై ఇవన్నీ మర్చిపోండి. ఎందుకంటే ఇప్పుడు మనం క్యాప్కట్ ద్వారా ఫ్రీగా అన్లిమిటెడ్గా AI వీడియోస్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడున్న AI టూల్స్తో మీ వీడియోస్ని ఎడిట్ కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి ఒక్కటి ఫ్రీ ఫ్రెండ్స్, ఎలాంటి ప్రీమియం కొనాల్సిన అవసరమే లేదు. ఇక్కడ ఫ్యూచర్స్ చూస్తే మనకే కళ్ళు తిరుగుతాయి. లాట్ ఆఫ్ ఫ్యూచర్స్ అయితే ఇక్కడ మనకు క్యాప్కట్ ఇచ్చేసింది. సో మనమైతే అవతార్స్ కూడా వేరే వెబ్సైట్లో జనరేట్ చేస్తూ ఉంటాం, కానీ మనం ఈ వెబ్సైట్లోనే మనం అవతార్స్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. యూట్యూబ్ షార్ట్స్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు, యూట్యూబ్ లాంగ్ వీడియోస్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇందులో అమేజింగ్ థింగ్ ఏమిటంటే జస్ట్ మనం చాట్ జీపీటీ లేదా మనం సొంతంగా రాసిన స్క్రిప్ట్ ఉంటుంది కదా, ఆ స్క్రిప్ట్ని పేస్ట్ చేస్తే చాలు వీడియో జనరేట్ అయిపోతుంది. ఈ వెబ్సైట్ని యూజ్ చేయడం కోసం VPNని వాడాల్సి ఉంటుంది. ఫస్ట్ మీరు ప్లే స్టోర్ నుండి ఈ USA VPN యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ నేను ప్రొవైడ్ చేస్తాను. తర్వాత ఇక్కడ కనెక్ట్ ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఇది కనెక్టెడ్ అయిపోతుంది. రీసెంట్ ట్యాబ్ నుండి ఈ యాప్ని తొలగించకండి. ఈ యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో తర్వాత ఇప్పుడు మనం క్రోమ్లోకి వచ్చేద్దాం. వచ్చేసిన తర్వాత ఇక్కడ జస్ట్ మనం ఇలా రాసేసుకుందాం. సో గమనించండి, నేను రాస్తున్నాను Capcut AI video desktop అని లేదా Capcut AI desktop అని సెర్చ్ చేయండి. ఫస్ట్లోనే మనకు వెబ్సైట్ షో అవుతుంది, దీని మీద క్లిక్ చేయండి. సో ఇలా మనకు షో అవుతుంది ఇంటర్ఫేస్. ఇక్కడ డెస్క్టాప్ సైట్ని ఆన్ చేసుకోండి. తర్వాత ట్రై క్యాప్కట్ ఆన్లైన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీ దగ్గర ల్యాప్టాప్ ఉంటే ఇంకా అమేజింగ్గా మీరు ఈ వెబ్సైట్ని యూస్ చేసుకోవచ్చు. అయినా కూడా మన మొబైల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సైన్ ఇన్ ఆప్షన్ షో అవుతుంది. మీ గూగుల్ అకౌంట్ ద్వారా సైన్ అప్ చేసుకోండి. సైన్ అప్ చేసుకున్న తర్వాత ఇలా మనకు ఇంటర్ఫేస్ షో అవుతుంది. మనకు నార్మల్ క్యాప్కట్ యాప్లో ఇన్ని ఫ్యూచర్స్ అయితే ఉండవు, కానీ ఈ వెబ్సైట్లో అయితే మనకు లాట్ ఆఫ్ ఫ్యూచర్స్ ఇచ్చారు. సో చూడండి, ఇక్కడ నుండి మనం అమేజింగ్గా ఎటువంటి వీడియో అయినా జనరేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా 10 మినిట్స్ స్క్రిప్ట్ అయినా మనం ఒకేసారి జనరేట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకోసారి మనకు మన ఈమెయిల్ ఇక్కడ సెట్ చేయమని చెప్తోంది, లింక్ చేయమని. సో ఇక్కడ లింక్ మీద క్లిక్ చేశాను. సో ఇక్కడ ఫస్ట్ నేను ఈమెయిల్ ఇచ్చేసాను, నాకు వెరిఫికేషన్ కోడ్ వచ్చేసింది. మీ జీమెయిల్కి వెరిఫికేషన్ కోడ్ వచ్చి ఉంటుంది, చూసి ఇక్కడ మీరు పేస్ట్ చేయండి. సో మనకు మన ఈమెయిల్ ఇక్కడ లింక్ అయిపోయింది. తర్వాత మళ్ళీ మనం బ్యాక్ వచ్చేద్దాం. ఇక్కడ పైన క్యాప్కట్ అకౌంట్ అని షో అవుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ పూర్తిగా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుండి స్టోరీస్ జనరేట్ చేయొచ్చు, పోడ్కాస్ట్ జనరేట్ చేయొచ్చు, మన వీడియోస్కి క్యాప్షన్స్ కూడా జనరేట్ చేయొచ్చు ఇక్కడ నుండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి నేను వీడియో జనరేట్ చేస్తాను. సో ఫస్ట్ మనకి ఇక్కడ Free Ai Video Maker అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేద్దాం. ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
మనం ఇక్కడ ఏం చేద్దామంటే ఫస్ట్ ఇక్కడ ఇన్స్టెంట్ AI video అని ఉంది కదా, ఇక్కడ మనం ట్రై నో మీద క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. ట్రై it మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ సైడ్లో చూడండి, ఇన్స్టెంట్ AI video అని షో అవుతుంది కదా, ఇక్కడ జనరేట్ స్క్రిప్ట్ అని ఉంది. ఇక్కడ మనం స్క్రిప్ట్ అయితే పేస్ట్ చేద్దాం. అలాగే ఇక్కడ మనకు స్క్రిప్ట్ ఎన్ని మినిట్స్ ఉండాలో కూడా ఇక్కడ మనం సెట్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ వరకు ఒకేసారి 10 మినిట్స్ వరకు మనం జనరేట్ చేయొచ్చు. అలాగే ఇక్కడ AI వాయిసెస్ కూడా ఉన్నాయి, AI వాయిసెస్ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు యూట్యూబ్లో AI అప్డేట్స్ వచ్చాయి కాబట్టి AI పాలసీస్, సో అందుకోసం AI వాయిస్ యూస్ చేయడం కొంచెం డేంజర్. అందుకోసం మీరు మీ ఓన్ వాయిస్ ఓవర్ చేసుకోండి. ఎలా ఓన్ వాయిస్ ఓవర్ చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ చాట్ జీపీటీలోకి వచ్చేయండి. మనకు స్టోరీ కావాలి. సో ఇక్కడ నేను ఇలా రాస్తున్నాను చాట్ జీపీటీలో, ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ తయారు చేసి ఇవ్వండి నా యూట్యూబ్ వీడియో కోసం. వీడియో లెంత్ మీరు ఎంతైనా రాసుకోండి, నేను జస్ట్ ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ 10 మినిట్స్ రాశాను. సో చాలామందికి ఇంగ్లీష్లో ప్రాంప్ట్స్ రాయడం రాదు కాబట్టి సో మనం తెలుగులోనే ఇలా రాసేద్దాం. ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇవ్వండి, హర్రర్ స్టోరీ ఇవ్వండి, కామెడీ స్టోరీ ఇవ్వండి అని. సో తర్వాత చూడండి, మనకి ఇక్కడ స్టోరీ అయితే జనరేట్ అయిపోయింది. ఈ స్టోరీ అయితే నాకు అంతగా బాగా నచ్చలేదు. సో దీన్నే మనం మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేద్దాం, ఇంకోసారి రీజనరేట్ చేద్దాం. సో మళ్ళీ బ్యాక్ వచ్చేద్దాం, పైకి వచ్చేద్దాం. సో ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రాంప్ట్ మీద లాంగ్ ప్రెస్ చేయండి, ఎడిట్ మెసేజ్ మీద క్లిక్ చేసి జనరేట్ మీద క్లిక్ చేయండి. సో మనకు ఇంకో స్టోరీ ఇక్కడ జనరేట్ అయిపోయింది. సో ఈ స్టోరీని నేను యూస్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు ఏ వీడియోస్ అయితే క్రియేట్ చేసుకోండి మీ యూట్యూబ్ ఛానల్స్ కోసం, కానీ మీ ఓన్ వాయిస్ ఓవర్ చేయండి, మీ సొంత వాయిస్తో వాయిస్ ఓవర్ ఇవ్వండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు, ఫ్యూచర్లో కూడా రావు. ఇక్కడ స్క్రిప్ట్ మీద లాంగ్ ప్రెస్ చేయండి, సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ పూర్తి స్టోరీని మీరు కాపీ చేసుకోండి మిత్రులారా. సో నేను పూర్తి స్టోరీని కాపీ చేసుకుంటున్నాను. సో ఇలా మీరు పూర్తి స్టోరీని కాపీ చేసుకోండి. ఫ్రెండ్స్, క్యాప్కట్ అయితే మనకు ఫ్రీ, ఎలాంటి మనీ కట్టన అవసరం లేదు, ఎలాంటి ప్రో సబ్స్క్రిప్షన్, ప్రీమియం ఏది అవసరం లేదు. సో ఈ వీడియో అయితే జెన్యూన్ వీడియో, ఎలాంటి నేను అబద్ధం చెప్పి మీకు వీడియో అయితే చేయటం లేదు. జస్ట్ మనం ట్రిక్ అప్లై చేసి VPN ద్వారా క్యాప్కట్ వెబ్సైట్ని యూజ్ చేస్తున్నాం. మనం ఏ వీడియోస్ ద్వారానే స్టోరీస్ క్రియేట్ చేసేటప్పుడు అయినా కూడా మనకు చాలా ఇబ్బంది అవుతుంది. సార్కి మనం క్లిప్స్ క్రియేట్ చేస్తూ ఉండాలి. 10 మినిట్స్ వీడియోకి ఒక 20-30 వీడియో క్లిప్స్ అయినా మనం క్రియేట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, ఇన్స్టెంట్గా మనకు వీడియో తయారైపోతుంది. పూర్తి స్క్రిప్ట్ని మీరు పేస్ట్ చేసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం నేను 3 మినిట్స్ సెలెక్ట్ చేశాను మీకు చూపించడం కోసం. మీరైతే 10 మినిట్స్ కూడా ఒకేసారి జనరేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదో ఒకటి మనం సెలెక్ట్ చేసుకుందాం. ఏ వాయిస్, మనకి ఏ వాయిస్ పని లేదు, మనం సొంతంగా వాయిస్ ఓవర్ చేసుకుందాం. మీకు ఎగ్జాంపుల్ కోసం ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ చాలా వాయిసెస్ ఉన్నాయి ఇంగ్లీష్లో.
నేను ఫస్ట్ వాయిస్ని సెలెక్ట్ చేశాను. తర్వాత ఇక్కడ జనరేట్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను. ఫ్రెండ్స్, మనకు జస్ట్ ఫ్యూ సెకండ్స్లో వీడియో అయితే తయారైపోతుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదు క్యాప్కట్. చాలా ఫాస్ట్గా మనకు వీడియో జనరేట్ అయిపోతుంది. నేను ఇక్కడ మీకు 3 మినిట్స్ వీడియో జనరేట్ చేస్తున్నాను, అయినా కూడా మనకు ఎంతో ఫాస్ట్గా వీడియో అయితే జనరేట్ అవుతుంది. ఇందులో మనకు క్యాప్షన్స్ కూడా ఆటోమేటిక్లీ వచ్చేస్తాయి వీడియోలో. ఒకవేళ మీకు క్యాప్షన్స్ వద్దనుకుంటే క్యాప్షన్స్ మీరు రిమూవ్ చేసేసుకోవచ్చు ఈజీగా. అది కూడా నేను చూపిస్తాను. సో చూడండి, మన వీడియో అయితే ఇక్కడ జనరేట్ అవుతుంది. ఇప్పటికి మనకు 46% జనరేట్ అయిపోయింది. సో ఇంకొన్ని సెకండ్స్ మనం వెయిట్ చేద్దాం. వెయిట్ చేస్తే సో చూడండి, ఇలా మనకు వీడియో అయితే జనరేట్ అయిపోయింది. ఇక్కడ మనకు డైలాగ్ షో అవుతున్నాయి, ఇక్కడ క్యాప్షన్స్ డైలాగ్ షో అవుతున్నాయి. ఈ క్యాప్షన్స్ని మనం రిమూవ్ కావాలంటే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఎలా రిమూవ్ చేయాలో చూపిస్తాను. సో చూడండి, ఇలా మనకు 3 మినిట్స్ స్టోరీ అయితే జనరేట్ అయిపోయింది. సో ఫస్ట్ మీకు ప్లే చేసి చూపిస్తాను. సో చూడండి, ప్లే చేస్తే ఇలా అమేజింగ్గా ఫుల్ HD క్వాలిటీలో మనకు వీడియో అయితే తయారవుతుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఇక్కడ మనకు క్యాప్షన్స్ కూడా షో అవుతున్నాయి ఇంగ్లీష్లో. మీరు కావాలంటే తెలుగులో అయినా రాసేసుకోండి ఇవే క్యాప్షన్స్ని మీరు. సో ఇక్కడ ఈ క్యాప్షన్ మీద క్లిక్ చేసి చూపిస్తాను. ఫస్ట్ క్యాప్షన్ ఉంది కదా ఇక్కడ ఫస్ట్ సీన్లో, ఇక్కడ వచ్చేసి వన్స్ అపాన్ ఏ టైం అని ఉంది కదా, దీన్ని నేను రిమూవ్ చేసేస్తాను. ఇలా మీరు ఎరేజ్ చేసేయచ్చు. సో ఒక క్యాప్షన్ అయితే ఎరేజ్ చేసేసాను. సో ఇంకో క్యాప్షన్ కూడా ఇలా ఎరేజ్ చేస్తాను. ఎరేజ్ చేయాలంటే ఎరేజ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు క్యాప్షన్స్ అలానే ఉన్నిస్తే ఇంకా కొంచెం బాగుంటుంది, బెటర్ ఉంటుంది. ఎవరైనా నాన్ తెలుగు ఆడియన్స్ చూస్తున్నారు మీ వీడియో, వాళ్ళు సబ్ టైటిల్స్ చూస్తారు, చూసి వాళ్ళు వీడియో అర్థం చేసుకుంటారు, స్టోరీ అర్థం చేసుకుంటారు. ఇక్కడ ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేసి ఎక్స్పోర్ట్ చేసుకోండి. నా వీడియో బ్యాక్ వెళ్ళిపోయింది. సో ఇంకోసారి నేను ఓపెన్ చేస్తున్నాను ఇలా. సో ఇక్కడ మళ్ళీ నేను బ్యాక్ హోమ్లోకి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి నేను జనరేట్ చేసిన వీడియోని అయితే ఓపెన్ చేశాను. ఇక్కడ సేవ్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. ఇది ఇప్పుడు సేవ్ అయిపోతుంది. సేవ్ అయిపోయిన తర్వాత ఫుల్గా మనం బ్లాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ దీని మీద క్లిక్ చేద్దాం. సో రీసెంట్స్ మీద క్లిక్ చేయండి. మనం ఏవైతే వీడియోస్ జనరేట్ చేసి ఉంటాం కదా, అవి రీసెంట్స్లో మనకు షో అవుతాయి. సో ఇలా షో అవుతాయి. ఇక్కడ మీరు ఏవైనా చేంజెస్ చేయాలంటే చేసుకోవచ్చు. పూర్తిగా బ్యాక్ వచ్చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా బ్యాక్ వచ్చేసిన తర్వాత ఇక్కడ మీ అకౌంట్ ఐకాన్ షో అవుతుంటుంది, మీ గూగుల్ అకౌంట్ ఐకాన్. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వీడియో షో అవుతుంది. మనం క్రియేట్ చేసిన వీడియో మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఇక్కడ నుండి ఎడిట్ కూడా చేసుకోవచ్చు. మనం ఏదైతే తయారు చేసాం కదా అదే వీడియోని ఇక్కడ నుండి ఎడిట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేశాను. మీరు ఏమైనా ఇంకా చేంజెస్ చేయాలనుకుంటున్నారు ఈ వీడియోలో, లైక్ మ్యూజిక్ యాడ్ చేయాలనుకుంటున్నారు, ఏమైనా ఎఫెక్ట్స్ అలాగే ఎలిమెంట్స్ యాడ్ చేయాలంటే యాడ్ చేసేసుకోవచ్చు. సో తర్వాత ఇక్కడ మనకు మీరు ఏం చేస్తారంటే ఈ స్లైడ్ని మూసేయండి, ఎక్స్పోర్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. పైన ఎక్స్పోర్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. రెజల్యూషన్ మీకు ఎంత కావాలంటే ఎంత పెట్టుకోండి, 720 పిక్సెల్స్, 1080 పిక్సెల్స్. నేనైతే ఇక్కడ 2K set చేసుకుంటాను. 4K వరకు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఎంతో అమేజింగ్ కదా, ఫ్రీగా మనకు 4Kలో మనకు వీడియో అయితే డౌన్లోడ్ చేయడానికి ఇక్కడ ఆప్షన్ అయితే వచ్చేసింది. సో చూడండి, నా వీడియో అయితే డౌన్లోడ్ అయిపోయింది, గ్యాలరీలోకి నా వీడియో సేవ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, మన వీడియో ఎలా డౌన్లోడ్ అవుతుందో క్రోమ్ డౌన్లోడ్స్లోకి వెళ్ళి చూపిస్తాను. సో చూడండి, నా వీడియో అయితే డౌన్లోడ్ అవుతుంది. సో తర్వాత మళ్ళీ మనం తిరిగి చాట్ జీపీటీలోకి వచ్చేద్దాం. వచ్చేసిన తర్వాత ఈ స్టోరీ కిందనే ఇలా రాయండి, give the story in Telugu అని. సో మనం ఇప్పుడు మన ఓన్ వాయిస్తో వాయిస్ ఓవర్ చేయబోతున్నాం. ఇక్కడైతే మనకు స్టోరీ సేమ్ స్టోరీ మనకు తెలుగులో ఇచ్చేసింది. ఈ స్క్రిప్ట్ని మనం చదివి వాయిస్ ఓవర్ చేద్దాం. ఎలా చేయాలో కూడా ఈజీగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకు మన స్క్రిప్ట్ అయితే ఇక్కడ తయారైపోయింది. ఇక్కడ లాంగ్ ప్రెస్ చేసి సెలెక్ట్ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఈ కథను సెలెక్ట్ ఆల్ మీద క్లిక్ చేసి పూర్తిగా కాపీ చేసుకోండి. తర్వాత కీప్ నోట్స్ యాప్ ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లే స్టోర్లో ఈ యాప్ అవైలబుల్లో ఉంది. టెక్స్ట్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసిన తర్వాత మీ మొబైల్ స్క్రీన్ మీద 3 బటన్స్ ఉంటాయి. అందులో రీసెంట్ యాప్ బటన్ ఉంటుంది. లాంగ్ ప్రెస్ చేయండి దాని మీద. ఇలా మనకు స్ప్లిట్ స్క్రీన్ ఆప్షన్ వస్తుంది. స్ప్లిట్ స్క్రీన్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. అప్పుడు మనకు 2 స్క్రీన్స్ ఓపెన్ అవుతాయి. 2 స్క్రీన్స్ ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం ఇక్కడ వాయిస్ రికార్డర్ యాప్ని ఓపెన్ చేసేసుకుందాం. వాయిస్ రికార్డర్ యాప్ మీద క్లిక్ చేసి ఈ వాయిస్ రికార్డర్ యాప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇలా మనకు వన్ సైడ్ స్క్రిప్ట్ షో అవుతుంది, వన్ సైడ్ అలాగే వాయిస్ ఓవర్ కోసం వాయిస్ యాప్ మనకు రికార్డింగ్ యాప్ అయితే షో అవుతుంది. ఇలా మనం స్క్రిప్ట్ చదువుతూ ఇక్కడ రికార్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి పూర్తి స్క్రిప్ట్ని మనం ఇక్కడ ఇలా రికార్డ్ అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా మనం చూస్తూ అమేజింగ్గా రికార్డ్ చేయొచ్చు. తర్వాత స్టాప్ మీద క్లిక్ చేసి ఇక్కడ రీనేమ్ చేసి దీన్ని మనం సేవ్ అయితే చేసేసుకుందాం.
తర్వాత ఇంకా కొన్ని ఫీచర్స్ ఉన్నాయి, ఇందులో నేను చూపిస్తాను. సో ఇక్కడ మనం వీడియో క్రియేట్ చేస్తాం కదా, వీడియో క్రియేట్ చేసేటప్పుడు క్యాప్కట్లో వీడియోలో కూడా చాలా స్టైల్స్ ఉన్నాయండో. ఇందులో మీరు రియలిస్టిక్ స్టైల్, 3D style, అలాగే anime style, Ghibli style, clay style, lot of styles ఉన్నాయి. ఏ స్టైల్ అయినా మీరు యూస్ చేసుకొని వీడియో తయారు చేయొచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, ఈ వెబ్సైట్ అయితే ఎంతో అమేజింగ్గా ఉంది. ఇక్కడ ఎన్ని ఫ్యూచర్స్ ఇచ్చారు, అది కూడా ఫ్రీగా. ఏ వెబ్సైట్ మనకు ఫ్రీగా అయితే ఇవ్వదు, కానీ మనకు క్యాప్కట్ ఫ్రీగా ఇచ్చేసింది. సో మీకు నచ్చిన విధంగా వీడియోస్ అయితే జనరేట్ చేసుకోండి ఇక్కడ మీరు స్టైల్ సెలెక్ట్ చేసి. సో ఇక్కడ ఒకసారి వీడియో అవుట్పుట్ చూడండి ఫ్రెండ్స్, ఎంతో అమేజింగ్గా మనకు సీన్ బై సీన్ ఇక్కడ సీన్స్ జనరేట్ అయ్యాయి. ఇలా మనం ఎంతో అమేజింగ్గా ఇక్కడ నుండి CapCut ద్వారా videos అయితే generate చేసుకోవచ్చు.
One day it was raining heavily. Mahesh was returning home from a cafe when he saw an old, battered postbox lying on the roadside.
దీనికి నేను voice over అయితే Add చేయలేదు, మీకు చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను.
Out of curiosity, he looked inside and to his surprise found an old letter unopened.
so మీరు ఏదైతే మనం వాయిస్ Over record చేసి మనం సేవ్ చేసుకున్నామో, మీరు InShot app open చేసుకొని మీరు జనరేట్ చేసిన వీడియోని మీరు అప్లోడ్ చేసి, అలాగే మనం వాయిస్ ఓవర్ రికార్డ్ చేసాం కదా, ఆ వాయిస్ ఓవర్ని మీరు అప్లోడ్ చేసేయండి.
The paper was turning yellow with age. He hesitated, then opened it carefully.
సో ఇలా మీరు ఇలాంటి అమేజింగ్ వీడియోస్ అయితే క్యాప్కట్ ద్వారా జనరేట్ చేసుకోవచ్చు.